పిల్లలు జై శ్రీరామ్. నేను మీ కాళింది అమ్మమ్మని. బాగున్నారా? ఈరోజు మనం హనుమంతుడి శ్లోకం నేర్చుకుందాం. నేను చెప్తాను, మీరు జాగ్రత్తగా విని అనండి, సరేనా? బుద్ధిర్బలం యశోధైర్యం
బుద్ధిర్బలం యశోధైర్యం
నిర్భయత్వమరోగత
నిర్భయత్వమరోగత
అజాఢ్యం వాక్పటుత్వం చ
అజాడ్యం వాక్పటుత్వం చ
హనుమత్స్మరణాత్ భవేత్.
హనుమత్స్మరణాద్ భవేత్.
హనుమంతుణ్ణి స్మరిస్తూ ఉంటే ఈ ఎనిమిది లక్షణాలు మనకు వస్తాయట. ఏంటవి? బుద్ధి, బలము, యశస్సు అంటే కీర్తి, ధైర్యము, ఉన్న భయం అంతా పోగొట్టుకోవటం వెళ్ళిపోతుంది. హనుమంతుడిని తలుచుకుంటే చాలు, భయం పారిపోతుంది మన దగ్గర నుంచి. అరోగత, రోగాలు లేకుండా ఉండటం, బద్ధకం లేకుండా ఉండటం. తర్వాత వాక్పటుత్వం అంటే ఏంటంటే ఎలాంటి దోషాలు లేకుండా చక్కగా మాట్లాడతాం అన్నమాట. ఇవన్నీ కూడా హనుమంతుడిని స్మరిస్తే మనకి కలుగుతాయి. చక్కగా మీరు ఈ శ్లోకం నేర్చుకోండి, హనుమంతుడిని రోజు తలుచుకోండి, సరేనా? ఒకసారి శ్లోకం చదువుతాను వినండి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.